వార్డు అభివృద్ధి కోసం నిధులు ఇవ్వమని అడిగితే ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి క‌క్ష‌సాధింపు చ‌ర్యలు చేపట్టారని వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూర భాస్కర్ రెడ్డి ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధి జేఆర్పేటలోని తన నివాసం నుంచి వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూర భాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి తనపై క‌క్ష‌సాధింపు చ‌ర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఆత్మకూరు ఏఎస్పేటలోని ప్రభుత్వ మద్యం షాపుల లీజును తొలగించి ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉన్నవారికి ఇచ్చుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వార్డు అభివృద్ధి కోసం నిధులు కావాలని అడిగినందుకే తనను ఇబ్బందులకు గురిచేస్తున్నారని సూరా వాపోయారు. పార్టీ ఆవిర్భావం నుండి వైసీపీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తున్నానని చెప్పారు. తనపై ఎమ్మెల్యే కక్ష సాధించడం సరికాదని, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు.
పేరు సూరా భాస్కర్ రెడ్డి. నేను 20 వార్డు కౌన్సిలర్ని. నేను గతంలో బ్రాందీ వ్యాపారం చేసేవాడిని. బ్రాందీ వ్యాపారం చేస్తూ గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమైతే షాపులు నిర్వహిస్తున్నామో ఆ షాపులు వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు తీసుకొని మాకు పన్ను మాకు బాడుగులు ఇస్తున్నది. అదే విధంగా అట్లా జరిగిపోతా ఉన్నది. ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే గారు మేకపాటి విక్రమ్రెడ్డి గారు నాకు ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలని నా షాపులు ఎవరెవరికి ఎక్సైజ్ ద్వారా మార్చడం జరిగింది. అది నేను ఒకటే ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, మీరు నాకు రికమెండ్ చేసేమని ఇప్పించారా? మీరు అప్పుడే ఫీల్డ్లోనే ఉన్నారా? అసలు బాడుగులు బ్రాందీ షాపులు బాడుగులు ఇచ్చారని అన్నా మీకు తెలుసా? వాళ్ళు వీళ్ళు మాటిని దుర్మార్గంగా నాకు ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు. నేను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడాచి ఈ ఊర్లో ఫస్ట్ జెండా పట్టింది నేను. ఆ రోజు టీడీపీ ప్రభుత్వంలో నాకు బ్రాందీ షాపులు పెట్టకపోతే అష్ట కష్టాలు 2 నెలలు ఆపి నేను బ్రాందీ షాపులో మళ్ళీ ఒకటి ఆత్మలో ఊరు బయట, ఒకటి వచ్చేసి పేటలో పెట్టుకోవడం జరిగింది. అష్ట కష్టాలు పడ్డాను, నా మీద కేసులు పెట్టారు. అయినా కూడా భయపడలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కింద పడకుండా మోసిన ఏకైక వ్యక్తిని నేను. భుజం కాయలు కాసిన పోరాటం చేశాను. ఎన్ని కేసులున్నా లెక్క చేయలేదు, ఎవరికి భయపడలేదు. కానీ అప్పుడు నష్టపోయాం, ఇప్పుడు నష్టపోయాం. అయ్యా, నా వార్డుకి అభివృద్ధి కోసం మేము రాజమోహన్ రెడ్డి గారిని అడిగాం. అట్లాగే వైఎస్డి చెన్నై గారు అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా అడిగాము. మేము వర్క్లు ఏమైనా మాకు ఏంటంటే 70 లక్షల వర్క్లు అమ్ముకున్నారు కాలువల పనులు వస్తే. మీరు మమ్మల్ని అడిగే అంత ధైర్యం ఉందని 17 మంది కౌన్సిలర్ ఉన్నాం. అయ్యా, మాకు అన్యాయం జరిగింది, మాకేమని ఏంటి, మా వార్డుకు పని చేయండి అడిగాము. రాజమోహన్ రెడ్డి గారు ఒకటన్నారు, మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పోయారు, వేమిరెడ్డి గారు ప్రభాకర్ కలిశారు, రామనాయుడు గారు కలిశారు, మీరు కలిసారంటే మాకాడ బిల్లు లేదా, మేము మగవాళ్ళం కాదన్నారు. ఎంత దుర్మార్గమైన మాట. అట్ the same time 8 మంది కౌన్సిలర్లు మాకేమన్నా పనులు మా వార్డులో చేసుకుంటామంటే చెన్నయ్య గారు, మీరెంత, మీ బతుకులెంత, మీరు కూడా వర్క్లు అడుగుతారని నిలబడి మా ముందే మాట్లాడినారు. ఇన్ని బాధలతో కూడా అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. విక్రమ్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా, విక్రమ్ రెడ్డి గారు ఎమ్మెల్యే బాగా కష్టపడి పనిచేసాము. ఎక్కడన్నా మీ పోతుబలం లేకుండా ఆ పార్టీ అష్టకష్టాలు పడి ఈ రోజు ఇక్కడ కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎవరికి మంచిది కాదు. ప్రజలు చూస్తున్నారు. నాలాంటి ఇబ్బందులు వస్తాయని జనం భయపడి ఉన్నారు తప్ప మీ మీద అభిమానంతో ఎవరు లేరు. ఇది అక్షరాల నిజం. అది రేపు ఎలక్షన్ కనపడద్ది. మీకు తగిన మూల్యం ఖచ్చితంగా జరుగుద్దని కూడా తెలియజేస్తున్నా.